హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో మనం చూస్తున్న శారీస్ అన్నీ కూడా మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి. Lot తీసుకోవడం వల్ల మనకి శారీస్ అన్ని ప్రైజెస్ అనేది చాలా రీజనబుల్గా అయితే వచ్చాయి. నేను కూడా అంతే రీజనబుల్గా అయితే సేల్ అనేది పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ బెనారస్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వీవింగ్ అనేది మొత్తం కూడా వీవింగ్, మనకి ఎక్కడా కూడా ప్రింట్ లాగా పోయేదైతే ఏది ఉండదు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా మీనాకారి వీవింగ్ అయితే వస్తుంది. బార్డర్ పార్ట్ చాలా బాగుంటుంది. ఇవి మనం శారీగా యూజ్ చేసుకున్నా లేదంటే ఫ్రాక్స్కి కానీ లంగా జాకెట్లకి దేనికైనా బాగుంటుందండి. వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి మల్టీపర్పస్ యూజ్ అవుతాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ శారీ, మనకు వచ్చి యాంటిక్ జరీలా అనిపిస్తుంది వీవింగ్ శారీ అయితే. ఇది మనకి ఎక్కడా డ్యామేజ్ అయితే ఏం రాలేదు. 99% కూడా డ్యామేజెస్ రావనే చెప్పారు. మనకి ఒక 50 శారీస్లో ఎక్కడన్నా 1-2 శారీస్లో డ్యామేజ్లు వస్తే రావచ్చు. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయండి. మనకి weave mistake కూడా కాదు, చిన్నగా కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది కదా, అదే ఉంది తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. ప్రైస్ వచ్చి 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ శారీ ఇది వచ్చి పీచ్ కలరు, మనకి లైట్ కనకాంబరం షేడ్లా అనిపిస్తుంది. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు వచ్చేది ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వాలి అని అయితే ఈ సేల్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చి మనకి బెనారసీ వీవింగ్ ఉంటుంది. మొత్తం అంతా కూడా మనకి ఫ్లవర్స్ వచ్చేసి ఎల్లో, సిల్వర్ అలాగే మనకి పిస్తా గ్రీన్ కలర్స్ తోటి ఫ్లవర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. మనం ఈ శారీస్ బయట తీసుకోవాలి అనుకుంటే 1500 వర్త్ అయితే మినిమం ఉంటుందండి. మనకి ఆ రేంజ్ లేనిదే అయితే ఈ ఫ్యాబ్రిక్ ఈ క్వాలిటీ రానే రాదు. మన దగ్గర వచ్చి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒక శారీ తీసుకుంటే 50 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే 80 షిప్పింగ్, 3 శారీస్ అయితే 120 షిప్పింగ్లో అయితే వస్తుంది. ఫోన్పే are GPay చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. ఇందుకు ఇష్టమైన వాళ్ళే మెసేజెస్ అయితే చేయండి. ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది. ఇంత హెవీగా వచ్చేస్తుంది పళ్ళు అనేది. అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి. మనకి సిల్వర్ వీవింగ్ అనేది చాలా బాగుంటుందండి. ప్రజెంట్ మనకి బాగా trending లో ఉన్న శారీ కలెక్షను. 2 సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ వస్తుంది. ఇది డార్క్ మెరూన్ ఉంటుంది శారీ. ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి పిక్స్ కోసం అయితే దయచేసి ఎవరు అడగొద్దండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే కొంచెం క్లారిటీగా తీసి పంపించండి.
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడా లేవండి. ఒక ఫినిషింగ్ ఒక్కటే ఉండట్లేదు అంతే. మనకి లాట్లో రావటం వల్ల కొంచెం నలిగినట్టు అనిపిస్తాయి. ఒక ఐరన్ చేయించుకున్నట్టయితే మనకి ఫ్రెష్ శారీ ఫీల్ వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. 450 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే కొంచెం క్లియర్గా తీసి అయితే పంపించండి. నెక్స్ట్ ఇది మనకి గ్రీన్ కలర్ శారీ. పళ్ళు పట్టు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అంతా కూడా మనకి కాపరు అలాగే మనకి సిల్వర్ కలర్ తోటి వీవింగ్ అయితే వస్తుంది. మనం వేర్ చేసేసరికి శారీ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ కానీ బార్డర్స్ కానీ మనకి ఈ ప్రైస్లో శారీ వచ్చింది అనేది అయితే ఎవరు నమ్మలేరు. అది కూడా అంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చాయి. మన దగ్గర మార్జిన్ అనేది చాలా లిటిల్గా దీంట్లో చూస్తున్నారు కదా, ఈ లైన్లా అనిపిస్తుంది. ఇది ఒకటే మిస్టేక్ అండి, weave mistake. అది కూడా పై వైపునే ఉంది. చూసి నచ్చిన వాళ్ళే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చి 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇంకొక 100 to 150 margin అయితే యాడ్ చేసుకుని సేల్ చేసుకోవచ్చండి. అందరూ వచ్చేసి 599, 699 అలా చేస్తున్నారు. కాకపోతే మన దగ్గర ఏంటంటే అందరికీ కొంచెం మనం అందుబాటు ధరల్లో ఉండాలి అనేసి అయితే మార్జిన్ చాలా లిటిల్గా ఉంటుంది. మనకి ఇవన్నీ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ శారీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. డాన్సింగ్ డాల్స్ ఉంటుంది. ఇది మనకి wine colour sari, two sides borders ఈ విధంగా వచ్చేస్తాయి. డాల్స్ డిజైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మనకి కొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఒక పట్టు చీర ఫీల్ అయితే వచ్చేస్తుందండి శారీ. మనకి డ్యామేజెస్ అయితే 99% ఎక్కడా లేవు. ఇది మనకి కట్టు చెంగు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. 499 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఆర్గంజా శారీస్. ఆర్గంజా మీద మనకి మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మనకి కొంచెం లైట్ వెయిట్లో అనిపిస్తుంది. ఇది పళ్ళు పాటు, ఇది ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్. ఈ విధంగా వీవింగ్ అయితే వచ్చేస్తుంది.
ఇది మనకి sea blue colour sari, 2 sides కూడా కడ్డీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది డిజైన్. ఇవి మనం ఫ్రెష్లో తీసుకోవాలంటే మినిమం 1500 వర్త్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. మనం ఈ బ్లౌజ్ ప్రైస్కే శారీ వచ్చేస్తుంది అనుకోవచ్చు. 499 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ అదే మోడల్లో మనకి ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. 2 శారీస్ ఉన్నాయి. సేమ్ మనకి ఇందాక ఫ్యాబ్రికే ఉంటుంది. ఆర్గంజాలో మనకి కాటన్ మిక్స్ అయి ఉంటుంది. పళ్ళు పాటి విధంగా వస్తుంది. దీనికి మిస్ప్రింట్ అంటే ఎక్కడా లేదండి. మనకి లైన్లో కొంచెం మడతల్లో మనకి కలర్ అయితే చేంజ్ అయింది. కొంచెం ఏమంటారు మరకలాగా అయితే ఉంది ఆ లైన్ అంతా. అదొకటే తప్ప వేరే ప్రాబ్లం ఏం లేదు శారీలో. అది కూడా మనకి వాష్లో వెళ్ళిపోతుంది. మనకు ఒక సిల్క్ శారీ కొనుక్కునే రేటుకి మనకి ఇంత హెవీగా శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. 499 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. మనం ఈ ఒక శారీ తీసుకుంటే బ్లౌజ్ అనేది మనకి చాలా చీరల మీదకైతే యూజ్ అవుతుందండి. బ్లౌజెస్ వచ్చేసి అంత బాగున్నాయి ఈ శారీస్లో. నెక్స్ట్ ఇది కూడా మనకి అదే same sari, light peach colour వస్తుంది. దీనికి కూడా సేమ్ మనకు అంతే అనిపిస్తుందండి. ఆ ఒక్క లైనే ప్రాబ్లం తప్ప వేరే శారీలో అసలు ఎక్కడ ఏ ప్రాబ్లము లేదు. 499 rupees price, shipping charge extra ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ నచ్చినట్లయితే ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే కనుక క్వాలిటీ వైజ్ అయితే ఆలోచించే పని లేకుండా తీసుకోవచ్చండి. ఈ ప్రైస్కి ఎక్కడా కూడా రావు. ఇది మనకి పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది శారీ. పిస్తా గ్రీన్లో కూడా కొంచెం డార్క్ కలర్ అండి. సేమ్ మనకి కెమెరా క్యాప్చర్ చేస్తుంది కదా, అదే కలర్ ఉంటుంది శారీ. ఇది మనకి డ్యామేజ్ కాదు, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి సపరేట్ వచ్చింది. చూస్తున్నారు కదా, 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. ఆ గోల్డెన్ వీవింగ్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తుంది. దాని పక్కనే ఉంది కాబట్టి మనకు అసలు కట్ చెంగులో ఈ కట్ చేసేసి చేయించుకుంటే, పీకో చేయించుకుంటే అయిపోతుంది. అసలు అది మనకి డ్యామేజ్ కిందకే రాదండి. కాకపోతే ఏంటంటే మనకి ఇవి ఫినిషింగ్ ఉండవంతే. మనం ఒక 30 రూపీస్ స్పెండ్ చేసి ఐరన్ చేయించుకుంటే శారీ అయితే అసలు ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది. 450 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుని హోల్డ్లో ఉంచమంటున్నారు. హోల్డ్ అయితే ఉంచలేనండి. ఇమీడియట్లీగా పేమెంట్ ఎవరికైతే అవుతుందో వాళ్ళకి నేను శారీ అనేది ఆర్డర్ తీసుకుంటాను. ఫోన్పే are GPay ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. ఈ శారీ అయితే అసలు చాలా బాగుందండి. మినిమం మనకి 2000 వర్త్ అయితే ఉంటుంది శారీ. కలనేత షేడ్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది. బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా వస్తుంది. కట్టు చెంగు కూడా మనకి ప్లెయిన్ రాలేదు, లైన్స్ తోటి వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కనకాంబరం కలరు అలాగే క్రీమ్ కలర్ తోటి ఉంటుంది. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. మనకి కింద వైపు వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. అంతా కూడా మనకి సెల్ఫ్ బెనారసి వీవింగ్ ఉంటుంది శారీ అంతా. దీని ప్రైస్ వచ్చేసి 699 రూపీస్. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది. శారీ వేర్ చేస్తే అసలు లుక్ అయితే చాలా బాగుంటుందండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్లో కూడా కొంచెం డార్క్ కలర్ ఉంటుంది. టమాటా పింక్ అంటారు కదా, ఆ షేడ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. మనకి ఒక హాఫ్ మీటర్ వరకు కట్టు చెంగు ప్లెయిన్ ఉంటుంది. తర్వాత అంతా కూడా మనకి ఈ విధంగా వీవింగ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇది కూడా కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది. బెనారసీలో సాఫ్ట్ బెనారసీ ఫ్యాబ్రిక్ వస్తుంది. 499 రూపీస్ ప్రైస్. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదండి. ఆల్ ఓవర్ శారీ అంతా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇంత రిచ్గా అయితే వస్తుంది. 1 మీటర్ పైనే మనకి పళ్ళు ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్. స్క్రీన్ షాట్ అయితే కొంచెం క్లియర్గా అయితే తీయండి. బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. మనకి కాపర్ సల్ఫేట్ వస్తుంది కదా, ఆ బ్లూలో కొంచెం డార్క్ కలర్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా రెడ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది బార్డర్కి. ఆల్ ఓవర్ అంతా శారీ మనకి ఈ విధంగా రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బార్డర్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి రాధాకృష్ణులతోటి. బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. మనకి ఇది ఒక మంచి పట్టు చీర స్టైల్లో అయితే వచ్చింది డిజైన్. బుటీస్ వచ్చేసింది ఆల్ ఓవర్ అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్స్ తోటి. పళ్ళు పాటు వచ్చి చాలా బాగా వచ్చిందండి. 1 మీటర్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ రెడ్ కలర్తో. ఈ విధంగా డాల్స్ డిజైన్ అయితే ఉంది. 499 రూపీస్ ప్రైస్. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ. ఇది మనకి చందేరి కాటన్ ఫీల్ అయితే ఉంటుంది శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ వస్తుంది. కట్చింగ్ మాత్రం ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఉంటుంది. తర్వాత అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వీవింగ్, ఇదంతా ప్రింట్ అయితే కాదు. పిస్తా గ్రీన్కి మనకి ఆరెంజ్ కలర్ షేడ్ అయితే ఉంది. 450 rupees price, shipping charge extra ఉంటుంది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదండి శారీలో కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ శారీ. పళ్ళు మనకి పైతానీ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పికాక్స్ తోటి బార్డర్ అయితే ఉంటుంది. కింద వచ్చేసి మనకి మునియా బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి సాఫ్ట్గా ఉంటుందండి, అంత స్టిఫ్నెస్ అయితే ఉండదు. మనం పెట్టే ప్రైస్కి అయితే ఏమాత్రం తక్కువ కాదు. ప్రైస్ ఒకటి పెట్టి మనం ఎక్స్పెక్టేషన్ అయితే ఎక్కువ పెట్టుకోవద్దండి. మీరు పెట్టే ప్రైస్కి అయితే 100% కూడా దానికంటే ఎక్కువ ప్రోడక్టే వస్తుంది మీకు, అదొకటైతే గ్యారంటీ ఉంటుంది. 450 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే తీసుకున్నాక నేను క్వాలిటీ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదండి, నేను ఇంకా సాఫ్ట్గా అనుకున్నాను, లేదంటే కథాన్ పట్టు వస్తుంది అనుకున్నాను, అలాంటిదైతే నేను చెప్పనండి. ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు వస్తుంది కదా, అదే ఫ్యాబ్రిక్ వస్తుందండి. Peacock blue colour sari, half metre వరకు మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. తర్వాత అంతా కూడా మనకి ఇలా ఇంత హెవీగా అయితే వచ్చేస్తుంది బార్డరు. మీనాకారి వర్క్ తోటి ఉంటుంది. ఇది డ్యామేజ్ అయితే కాదు, మడత పడింది అంతే అది బార్డరు. ప్రతి ఒక్కటి కూడా చాలా దగ్గరగా అయితే చూస్తున్నామండి. డ్యామేజ్లు కానీ ఎక్కడైనా ఉంటాయేమో అని చెప్పి చెక్ చేయటం. వీడియో లెంత్ అవుతుంది అనుకుండా అవసరం ఉంది అనుకునే వాళ్ళైతే చూసి తీసుకోండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. 450 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే నేను ఒకటి చూపించి ఇంకో క్వాలిటీ ఉంటుంది, ఎంత హెవీ ఉంటుంది అంత హెవీ ఉంటుంది అని అయితే నేను చెప్పనండి. ఉన్నది ఇది ప్రోడక్ట్, నచ్చిన వాళ్ళు తీసుకోండి. మీరు తీసుకున్న దానికైతే 100% కూడా వాల్యూ ఉంటుంది. దానికంటే ఇంకా ఎక్కువే వస్తుంది కాబట్టి మీరు అసలు ఆలోచించే పని లేదు. ఇది వచ్చేసి మనకి blue colour sari, all over అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మనకి బుటీస్ వస్తాయి. కింద వైపున వచ్చేసి పెద్ద బార్డర్ ఉంటుంది, పైన కడ్డీ బార్డర్ వస్తుంది. 399 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. డ్యామేజ్ అయితే ఎక్కడా లేదండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్లో కొంచెం ఇదిగోండి ఈ విధంగా కట్ అయితే వచ్చింది తప్ప మిగతా ఎక్కడా డ్యామేజ్ లేదు. 399 rupees price, shipping charge extra ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. పళ్ళు వచ్చి రెడ్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్. శారీ అయితే చాలా బాగుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మనకి నిలబడతాం కానీ అలా ఏముండదు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఒక సింపుల్ లుక్లో కావాలి అనుకునే వాళ్ళకైతే చాలా నీట్గా ఉంటుంది. అఫీషియల్ లుక్ అయితే వస్తుంది శారీ. మనకి మినిమం 1000 వర్త్ అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ శారీ కానీ. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ జామ్దాని శారీ. మనకి ఈ ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుసండి జామ్దాని శారీ ఎంత ప్రైస్ ఉంటుంది ఏంటి అనేసి. మనకి ఇలా ఇంత హెవీగా శారీ రావాలి జామ్దానీలో అనుకుంటే మినిమం 1500 వర్త్ అయితే ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. ఒక పావు మీటర్ వరకు ప్లెయిన్ ఉంటుంది. తర్వాత అంతా కూడా ఇదంతా thread weaving, multi colour thread weaving వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. శారీ అయితే ఆల్ ఓవర్ లుక్ అయితే అసలు చాలా బాగుందండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడా లేదు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.